ధర్మార్థకామ మోక్షానాం ఉపదేశ సమన్వితం పూర్వవృత్తం కథాయుక్తం ఇతిహాసం ప్రచక్యతే. భారతదేశంలో ఉన్న చరిత్రకు అర్థం వేరు. ఇతిహాసంకి పర్యాయపదం చరిత్రగా చెప్పడం జరిగింది. గెలిచిన రాజులు వారి పేర్లు కాలాల కన్నా అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగిందన్న ప్రశ్నలే మనకు ముఖ్యం. ఏ రాజు ఏ సంవత్సరంలో కుర్చీపై కూర్చున్నాడు, ఇది కాదు మన చరిత్ర. ఎవరిది ధర్మం, ఎవరిది అధర్మం, ఇదే చరిత్ర, ఇతిహాసం కూడా. Alexander the great. The great ఎందుకు? గ్రీకు వీరుడని గ్రేట్ అంటున్నారా? గ్రీకు రాజ్యాలన్నీ ఏకం చేసినందుకు గ్రేటా? పర్షియాను ఆక్రమించాడని గ్రేటా? ఇండియాకు వచ్చి ఇండియాపై దండయాత్ర చేశాడని గ్రేటా? అలెగ్జాండర్ని తరిమి కొట్టిన పురుషోత్తముడు, విక్రమాదిత్యుడు, శుంగరాజులు, బాలాదిత్యుడు, అలాగే కాశ్మీర రాజులు, వీరి గురించి మన చరిత్ర పుస్తకాల్లో కనిపించదు. Alexander పురుషోత్తముణ్ణి జయించాడు, కానీ పురుషోత్తముని వీరత్వం చూసి ముచ్చటపడి రాజ్యం అప్పగించాడు. ఇదే మనం చదివింది. రక్త పిపాసి అయిన Alexander తన ఉన్మాదంతో వేల మందిని చంపిన కిరాతకుడు. ఇతను పురుషోత్తముని ఓడించి అతని వీరత్వానికి ముచ్చటపడి రాజ్యమిచ్చాడు. ఇది కట్టుకథ మాత్రమే. కానీ అసలు నిజం ఏంటంటే పురుషోత్తముడే అలెగ్జాండర్ని తన్ని తరిమేశాడు. Alexander జయించిన రాజ్యాలన్నింటికీ తన పేరుతో కనీసం ఒక గుర్తునైనా ఏర్పరచుకున్నాడు. కానీ పురుషోత్తముడికి ఇలా ఏ గుర్తు లేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత చరిత్రను మార్చటమే కాక బానిసత్వాన్ని పెంచి పోషించారు. చారిత్రకులు నిజాయితీగా రాసిన చరిత్రను తొక్కిపెట్టి చరిత్రకు చెదలు పట్టించారు. భారతదేశపు చరిత్ర బానిసల చరిత్ర కాదు, గొప్ప ఔన్నత్యాన్ని కలిగి ఉంది. దీనికి తగిన రుజువులు పురాతత్వ ఖగోళ శాస్త్రాల ద్వారా తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో అయినా విక్రమార్కుడు, పురుషోత్తముడు మరియు పేష్వాలు ఇలా మొదలైన వీరుల గురించి చదువుకుంటాం అని ఆశిస్తున్నాము. Alexander భారతదేశం మొత్తాన్ని ఎప్పుడూ జయించలేదు. భారతదేశం యొక్క వాయువ్య ప్రాంతంలో జీలం నది ఒడ్డున ఆగాడు. అక్కడ పురుషోత్తముడు ఎన్నోసార్లు తన్ని తరిమేశాడు. పురుషోత్తముడు వీరత్వానికి భయపడి భారత్ను పూర్తిగా జయించలేక తన సామ్రాజ్యం వైపు తిరిగి వెళ్ళాడు Alexander. పురుషోత్తముని ఓడించడం అలెగ్జాండర్కు చాలా కష్టంగా భావించాడు. మన భారతదేశంలోనే ధనానంద 10 రెట్లు ఎక్కువ శక్తివంతమైన వాడు. నిజానికి ధనానంద అతని కాలంలోనే టాప్ 3లో అత్యంత శక్తివంతమైన మానవులలో ఒకరు. అతను యుద్ధంలో ఎప్పుడూ ఓడిపోలేదు. ధనానంద చాలా కనికరం లేనివాడు మరియు క్రూరంగా ఉండేవాడు. Alexander మరియు అతని మనుషులు నందాతో యుద్ధం చేయడానికి భారతదేశంలోకి ప్రవేశించి ఉంటే Alexander ఎప్పుడో నాశనమయ్యేవాడు.